అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమంలో శ్రీ కొడాలి వెంకట పూర్ణచంద్రరావు గారి జ్ఞాపకార్థం సందర్భంగా మరి వారి కుటుంబ సభ్యులు, వారి సతీమణి అనుపమ గారు ఆశ్రమంలో ఉన్న చిన్నారులకు అలాగే పెద్దలకు ఉదయం టిఫిను అందజేయడం జరిగింది. అలాగే మరి వారు, వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటూ, మరి కొడాలి వెంకట పూర్ణచంద్రరావు గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి మనసారా మన అమ్మ children's home, BKR old age home నుంచి కోరుకుంటూ, మరి అనుపమ గారు ఇంత మంచి ఆహారం అందించినందుకు వారికి మన ఆశ్రమం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అంతేకాకుండా మధ్యాహ్నం భోజనం, 4 గంటలకి స్నాక్స్, రాత్రి డిన్నర్ కూడా అనుపమ గారు ఇక్కడ ఉన్న వారందరికీ అందజేశారు. మరి అనుపమ గారు ఎప్పుడూ చల్లగా ఉండాలని, మరి సేవ చేయడం ఒక ఎత్తు అయితే ఈ సేవ చేసే వారికి మరి ఇక్కడున్న వారి పరిస్థితిని గమనించి మంచి ఆహారాన్ని కడుపు నిండా పెట్టాలని ఒక పెద్ద మనసుతో అనుపమ గారు ముందుకొచ్చారు. అనుపమ గారు, మీరు మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలి. అలాగే మీరు చేస్తున్న వృత్తి రీత్యా ఏదైతే ఉందో దినదిన అభివృద్ధి చెంది భగవంతుడు మీకు సుఖ సంతోషాలను అందించాలని, ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలకి మీరు ముందుకు రావాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా అమ్మ children's home, BKR old age home తరపు నుంచి కోరుకుంటూ thank you, thank you very much Anupama గారు.